తాళ్ళరేవు మండలం జార్జిపేట, పోలేకుర్రు గ్రామాల సరిహద్దుగా ఉన్న సర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిలో గత కొన్ని సంవత్సరాలుగా దంగేటి సత్యనారాయణ, పిల్లి భాస్కర్రావు, దంగేటి మంగ, మేడిశెట్టి శ్రీనివాసులు రహదారి సమస్యను పరిష్కరిస్తామని తహసీల్దార్ త్రినాధరావు వెల్లడించారు. ఆ సర్వే నెంబర్లో పద్దెనిమిది మందికి చెందిన నివాసాలు ఉన్నాయని, అయితే కొంతమంది వారి రహదారికి ఆక్రమించుకొని ఇనుప ఫెన్సింగ్ ఏర్పాటు చేసి తొలగించడాన్ని వారిపై దాడులు చేస్తున్నారని బాధితులు జిల్లా కలెక్టర్ గ్రీవెన్స్ను ఆశ్రయించారని, వారి ఆదేశాల మేరకు సమస్యను పోలీసు, గ్రామ పంచాయతీ, రెవెన్యూ శాఖల సంయుక్త పర్యవేక్షణలో పరిష్కరిస్తామని తహసీల్దార్ త్రినాధరావు తెలిపారు.
ఆయన కూడా
అందరూ కనపడాలి.
కొంచెం.
మాది జార్జిపేట
అమ్మా ఉండండి మీరు ఒక నిమిషం ఆగండి.
జార్జిపేట ఇటు నీళ్ళు.
గ్రామం ఎనభై ఎనిమిది, అది రెండు గ్రామాల సరిహద్దు. రెండు గ్రామాల సరిహద్దులో భూ వివాదం సుమారుగా నాలుగు సంవత్సరాలు పైబడి ఉందండి. అంటే వాళ్ళకున్న డాక్యుమెంట్స్ ప్రకారం వాళ్ళు ఎక్కడ లేరు. దీని మీద అర్జీదారులు కలెక్టర్ గారికి ప్రజా పరిష్కార ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో అర్జీ పెట్టుకుంటే రెండు వైపుల వారు పెట్టారు. వాళ్ళేమో మా స్థలం మాకు ఇప్పించండి మహానుభావ, మిమ్మల్ని ఆక్రమణ గురైంది, వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారని యువతల ఒక వాదులు పెడితే, ప్రతివాదులు కూడా ఇది మాది, మాకు కోర్టు ఆర్డర్ ఉందని వాళ్ళు పెట్టారు. కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు ఇరు వర్గాల్ని పిలవడం, సుమారుగా వాళ్ళతో రెండు గంటలు మూడు గంటలు రెండు వర్గాల్ని బోత్ సైడ్స్ కూర్చోబెట్టి వాళ్ళకున్న రైట్ని జ్యుడిషియరీ ఆర్డర్ని కూడా తీసుకోవడం జరిగింది. అందులో పూర్తిగా కోర్టు కేసులు వేసుకున్నారు, కానీ ఎక్కడా కూడా injunction, permanent injunction, temporary injunction అన్నది ఎక్కడా లేదు. అది అవాస్తవం. అంటే యువతల ప్రతివాదులు చెప్పేదాని ప్రకారం జ్యుడిషియరీ ఆర్డర్ లేదు. ఇప్పుడు కూడా నో నేను నోటీస్ ఇచ్చి పోలీసు వారిని, సర్వే డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్ని అందరినీ పంపి వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ ప్రకారం, ఆ హద్దుల ప్రకారం వారికి భూమి హ్యాండ్ ఓవర్ చేసి రమ్మని నేను ఇన్ రైటింగ్ ఇచ్చిన తర్వాత కూడా అందులో కూడా ఇచ్చాను మరొక అవకాశం. ఇది మీ దగ్గర ఎటువంటి కోర్టు ఆర్డర్ ఉన్నా మాకు ఇవ్వండి, కోర్టు ఆర్డర్ మేము గౌరవిస్తాం, కోర్టు ఆర్డర్ని ఎవరైనా ఆనరబుల్ కోర్టు ఆర్డర్ని గౌరవించి తీరవలసిందే. అటువంటి కోర్టు ఆర్డర్ వారు ఇప్పుడు కోర్టుకు వెళ్ళి కోర్టులో జ ఆ ట్రయల్లో ఉండవచ్చు, కానీ యాక్షన్ అయితే ఇప్పుడు మేము ట్రయల్లో ఉండి జడ్జిమెంట్ వస్తే జడ్జిమెంట్ని గౌరవించే ప్రాథమిక బాధ్యత రెవెన్యూ డిపార్ట్మెంట్కి కానీ ఏ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ కానీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి ఉంటుంది. ఇప్పుడు మొన్న తొమ్మిది ఏడు వెళ్ళినప్పుడు కూడా ఎగైన్ సేమ్ వాళ్ళది కొంత వాళ్ళ భూములు వాళ్ళు డాక్యుమెంట్స్ ప్రకారం చూపించగలిగాడు కానీ మా సర్వేరు ఆర్ఐ. కాకపోతే ఇప్పుడు వాళ్ళ కంటెన్షన్ ఏంటంటే ఆ భూమిలోకి వెళ్లకుండా ఓ ఇనప చట్రంతో కంచి వేసేసారు, మాకు ఈజ్మెంట్ రైట్కి వ్యతిరేకం అది, వాళ్ళు మరలా ఇంకా మాకు పూర్తిగా ఇష్యూ రిజాల్వ్ అవ్వలేదని అర్జీదారులు చెప్తా ఉన్నారు. కనుక తప్పకుండా G O M S number one eighty eight Panchayati Raj చట్టం ఉన్నది. ఇటువంటి ఈజ్మెంట్ రైట్స్కి ఇటువంటి దురాక్రమణని అడ్డుకట్టే కఠినమైన చట్టం అది. అందులో పంచాయతీరాజ్ చాలా తప్పకుండా అర్జీదారుకు న్యాయం చేస్తాం. ఇరు వర్గాలకి ఎవరికి టైటిల్ ఉంటే వాళ్ళకి న్యాయం చేస్తాం. టైటిల్ లేకుండా దురాక్రమణ, ల్యాండ్ గ్రాబింగ్ ఇటువంటి చర్యలకు ఉపక్రమిస్తే మాత్రం తప్పకుండా ప్రభుత్వ పరంగా, రెవెన్యూ పరంగా చట్టపరమైన చర్యలు అయితే తప్పవు.
కంచె వేసిన వాళ్ళు ఎవరు సార్? కంచె వేసిన వాళ్ళు.
కంచె దంగేటి ఆదినారాయణ గారి తాలూకా వారు సంతానం అయ్యి వాళ్ళు వేసి వాళ్ళు కోర్టు ఆర్డర్ ఉందంటున్నారు. కోర్టు ఆర్డర్ ఉంటే నేను తీసుకురమ్మంటున్నా. కోర్టు ఆర్డర్ని గౌరవిస్తామనే కదా చెప్తున్నాం. కోర్టు ఆర్డర్ లేకుండా ఇది నాదు అంటే నేను నాదంటే టైటిల్ చూపించమంటున్నాను. టైటిల్ చూపించి అదంతా నాదే ఇదంతా నాదే అంటే మనం ఎక్కడ Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నాం, కూటమి ప్రభుత్వంలో ఉన్నాం. తప్పకుండా ఎవరైనా అర్జీదారులైనా వాదైనా ప్రతివాదైనా న్యాయం చట్టం ఉంటే తప్పకుండా ఆ చట్టాన్ని అమలు జరిపి వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితి అయితే ఉంది.